హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి ఈసీఐఎల్ కుషాయిగూడలో ఉండే మంజుల గారు నోముకున్న పదహారు ఫలాల నోము, అలాగే తను మొదలుపెట్టిన నూట ఎనిమిది రకాల పువ్వుల నోము. ఈ నోము సంవత్సరం పాటు చేసుకునే నోము. నూట ఎనిమిది రకాల పూలు, ప్రతి ఒక్క రకం వచ్చేసి నూట ఎనిమిది పూలు లక్ష్మీదేవికి సమర్పిస్తారనమాట. సంవత్సరం పాటు చేసుకునే నోము. ఈ రెండు నోములు కూడా మంజుల గారు ఎలా చేసుకున్నారు, ఏమేం పెట్టుకున్నారు అన్నీ కూడా చక్కగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నోముకోవాలనుకుంటే ఈ వీడియో వాళ్ళకి ఉపయోగపడుతుంది. మంజుల గారు శివరాత్రి రోజు ఈ నోములు అనేది చేసుకున్నారండి. చూడండి, చక్కగా ఇలా డెకరేట్ చేసుకొని ఫోటోలు పెట్టుకున్నారు. వెంకటేశ్వర స్వామి ఫోటో, అమ్మవారి ఫోటో అన్నీ కూడా ఇలా చక్కగా పెట్టుకున్నారు. చూస్తున్నారు కదా, పదహారు రకాల పండ్లు, అలాగే పదమూడు రకాల పువ్వులను అమ్మవారికి సమర్పించారంట. తను పువ్వుల నోము చేసుకోవడానికి సంవత్సరం వరకు టైం ఉంటుంది కాబట్టి తను ఈరోజు వచ్చేసి పదమూడు రకాలైతే పెట్టుకున్నారంట. ఎప్పుడు తనకి పువ్వులు దొరికినా తను ఆ పువ్వులతో పూజ చేసుకుంటారు. మొత్తం సంవత్సరం వరకు నూట ఎనిమిది రకాల పువ్వులతో తను పూజ అనేది చేసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, పువ్వులు ఎన్ని రకాలు ఎలా పెట్టుకున్నారో అన్నీ బాగున్నాయి కదండి. పండ్లు చూడండి, చక్కగా అన్నిటికీ కూడా గంధం బొట్టు పెట్టుకున్నారు. కర్బూజాలు, కొబ్బరి బోండాలు, దానిమ్మకాయలు, మామిడి పళ్ళు, సంత్రా పండ్లు, జామ పండ్లు, సపోటాలు, ఆల్బుకారా, అంగూరా పండ్లు, ఖర్జూరా పండ్లు, చెర్రీలు, ఇలా పదహారు రకాల పండ్లు తను రెడీ చేసుకున్నారు. అలాగే తను వచ్చేసి తాంబూలం కూడా పెట్టారండి, గాజులు తాంబూలం కూడా ముత్తైదులకి వాయనం ఇవ్వడానికి అని చెప్పేసి. అలాగే తన బుట్టలు కూడా కొత్తవి తీసుకొచ్చారంట, వాటిలో పెట్టి అలాగే ఇచ్చారంట ఆ బుట్టలు కూడా. పదహారు ఫలాల నోము చేసుకునేప్పుడు పదహారు ఫలాల నోము కథ కూడా చదువుకోవాలండి. చక్కటి సంతానం కోరుకునే వాళ్ళు ఈ నోముని చేసుకుంటారనమాట. ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఈ కథ అనేది కంపల్సరీ చదువుకోవాలి. తను ఈ కథ పదహారు సార్లు చదువుకున్నారంట. చూడండి, ఇక్కడ మనము ప్రతిరోజు పై కథను చెప్పుకొని అక్షంతలు వేసుకుంటూ అలా పదహారు రోజులు చేయాలి. ఒక్కొక్క రోజు ఒక్కో రకం పండు చొప్పున ఒక్కొక్క ముత్తైదుకి దక్షిణ తాంబూలాలతో ఈ పండ్లని ఇవ్వాలి. అనంతరం ఉద్యాపన చేసుకోవాలి. అలానే తను ఒకే రోజు శివరాత్రి రోజు ఇవన్నీ కూడా పదహారు రకాల పండ్లు తీసుకొచ్చుకొని అందరు పదహారు మంది ముత్తైదులకి వాయనం ఇచ్చారనమాట. అలాగే ఒక బ్రాహ్మణ ముత్తైదువకి కొబ్బరి బొండాలు వాయనం ఇచ్చి, అలాగే వెండి కొబ్బరి బొండం కూడా తనకి చీర పెట్టి తాంబూలం పెట్టి వాయనం ఇచ్చారంట. అలాగే ఆ ముత్తైదు యొక్క ఆశీర్వాదం కూడా తీసుకున్నారంట. అలాగే మిగతా పండ్లు కూడా అందరు ముత్తైదులకి వాయినాలు ఇచ్చి వాళ్ళకి బ్లౌజ్ పీసులు, తాంబూలం, గాజులు అన్నీ కూడా పెట్టి వాళ్ళకి ఈ పదహారు ఫల నోము అనేది వాయినాలు ఇచ్చారంట. అందరు ముత్తైదువులందరికీ కూడా తను ఒకే రోజు చేసుకుంటున్నారు కాబట్టి పదహారు మంది ముత్తైదులకి ఒకే రోజు ఇచ్చేసుకున్నారు.
చూస్తున్నారు కదా, ఎవరైనా చేసుకోవాలంటే అలా ఒకేసారి కూడా చేసుకోవచ్చు, లేదా మనకు వీలు పడినప్పుడు సంవత్సరం పాటు ఈ నోమును అనేది చేసుకోవచ్చు అనమాట. మనకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసుకోవచ్చు. అలాగే తను వచ్చేసి పువ్వుల నోము కూడా పట్టుకున్నారని నూట ఎనిమిది రకాల పువ్వుల నోము అనమాట. నూట ఎనిమిది రకాలు, ప్రతి ఒక్క రకం నూట ఎనిమిది పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తారనమాట. అలాగే అష్టోత్తరం కూడా చదువుకుంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారికి పువ్వులు సమర్పిస్తున్నారు. శివరాత్రి నాడు మాత్రం తను మొదటగా పదమూడు రకాల పువ్వులతో అమ్మవారికి పూజ అనేది చేశారు.
రుద్రాక్షమాలలతో పరుగు పరుగున వేగరర శివ రర శివ రర శివ వెండి కొండ దిగివేగరర శివ.
ప్రతిక్షణం పశుపతిని అధీనమై వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని ఆ సన్నుతి చేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా.
గంధం అండి, ఇది పసుపా? గంధం పెట్టుకోండి, మళ్ళా గంధం అవుతుందని. మా అమ్మా జయమంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. ఇలవేలుపువై వెలసిన నాడే, ఇలవేలుపువై వెలసిన నాడే, నెలకొల్పావు నిత్యానందం నోచే నోములు.
చూసారు కదా, మంజుల గారు చేసుకున్న రెండు నోములు కూడా చాలా బాగున్నాయి కదా, చక్కగా చేసుకున్నారు. మంజుల గారు చాలా బాగా చేసుకున్నారంటే సూపర్ అండి మీ నోములు రెండు కూడా. చాలా thanks అండి మా ఛానల్కి మీ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్గా ఉంది కదా. మీ అందరికీ కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే నా ఛానల్కి కమెంట్ చేయండి. మీ Sari Kathalu.